ముందుగా నన్ను సజీవుడిగా ఉంచిన నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు ప్రార్థన అనే ఒక అంశంతో ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. కొన్ని వీడియోలు మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రార్థన, చాలామందికి ప్రార్థన లేక, దేవునితో సావాసం లేక, దేవుడు ఆశీర్వాదాలు పొందుకోలేక చాలామంది జీవితాల్లో ప్రేమ చల్లారిపోయి తన ఇష్టానుసారంగా బ్రతుకుతూ పతనానికి వెళ్ళిపోతున్నారు. ఆది నుంచి కూడా మనం చూసుకుంటే దేవుడు సృష్టించిన తర్వాత, ఆదాముని అవ్వని సృష్టించిన తర్వాత వారి సంతానంలో ప్రార్థన కనిపించలేదు. అయితే దేవుడు ప్రేమతో వెళ్తున్నారు కానీ దేవుడు వచ్చి వారిని ఆ ఏదైనా తోటలో పరామర్శించి వెళ్ళడము, దేవుడు ప్రేమించడము, దేవుడు ప్రేమతో ముందుకు వెళ్ళిన ఆ యొక్క కుటుంబంలో సాతాన్ ఎంటర్ అయ్యి వారి జీవితంలో దేవునితో సావాసం లేకుండా, వారి జీవితాల్లో మెలకువనే ప్రార్థన లేకుండా చేసి వారందరినీ శాపానికి లోనైనట్టు చేసింది సాతాన్. ఇది నిజమాని. అయితే మనము మరి ఆదాము కుటుంబం నుంచి మనం చూస్తే చాలా మట్టుగా మరి కయీను ఏబేలు కొరకు కూడా మనం చూడగలుగుతున్నాం. ఏబేలు దేవుడికి ఇష్ట ఇష్టమైన వాడిగా ఉన్నాడు. అయితే ప్రార్థన లేక జీవితాలు, వారి కుటుంబాలు చల్లా చెదురైపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతున్న సమయంలో ఎన్నో బాధలు, శ్రమలు ఫేస్ చేశారు వాళ్ళు. అయితే దేవుడు ఈ కుటుంబంలో ముఖ్యంగా వీరందరూ నాతో మాట్లాడాలి, వారికి కావలసినవన్నీ వారు అడగాలి నన్ను, నేను వారందరికీ కూడా దీవించి వారికి ముందుకు నడిపించి వారికి కావలసినవన్నీ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అయితే దేవుడు వారు అడగకంటే ఇచ్చేవాడు. ఏదైనా తోట పెట్టేసి మీకు నచ్చినట్టు హ్యాపీగా సంతోషముతో పిల్లా పాపలతో సంతోషంగా బ్రతకండి అని దీవిస్తే దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని పక్కన పెట్టి వాళ్ళు అడక్కంట ఆశీర్వాదం ఇస్తే దేవుణ్ణి దూరం చేసుకొని శపించబడ్డారు. అప్పటికి మరణం లేకపోయినా మరణాన్ని వారి శాపం ద్వారా, మరణాన్ని దేవుడు ఉగ్రత ద్వారా రప్పించుకున్నారు.
తర్వాత దేవుడు వీరక్కర్లన్నీ, ఎందుకంటే మనం మీరు చూసుకోవచ్చు మత్తయి సువార్తలో ఆరు ఎనిమిదిలో మీ అక్కర్లన్నీ నాకు నేను నాకు తెలుసు అన్నాడు. అది మీకు ఆ వాక్యం చదివాక నేను ముందుకు వెళ్తాను. మత్తయి సువార్త చూద్దామండి. మత్తయి సువార్త ఈ మాట చాలా స్పష్టంగా అందరూ వినండి. ఆదికాండములో దేవుడు వారు అడగకపోయినా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తే దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే వారి దగ్గర ఉన్నవన్నీ తీసేసుకున్నాడు. మీరు ఇంకా కష్టపడాలి, కష్టపడి ప్రతిదీ నన్ను అడగాలి అనే భావానికి తీసుకొచ్చాడు దేవుడు. అయితే ఇక్కడ నేను మత్తయి సువార్త ఆరో అధ్యాయం నేను చదివాక నేను ఆదికాండం నాలుగో అధ్యాయంలోకి వెళ్తున్నాను. కొన్ని మాటలు మీతో మాట్లాడాలి. ఈ మత్తయి సువార్త ఆరో ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనం చూడండి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకి తెలియను. ఇది ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన మాట. ఎందుకంటే పాత నిబంధనలో దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయారు. కోల్పోయి దేవుడు ప్రేమకు దూరం అయిపోయారు, సాతాన ప్రేమకు దగ్గర అయిపోయారు. కనుక దేవుడు వారి దగ్గర నుంచి ఏదైనా తోట అనే ఆశీర్వాదాన్ని తీసాడు. ఇది ప్రాముఖ్యమైన విషయం. అయితే మరలా దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. వీరిని రక్షించాలి, వీరు నన్ను అడగటం లేదు, వీరికి నచ్చినట్టు వెళ్ళిపోతున్నారు అని ఆలోచించి ప్రార్థన ఎప్పుడు స్టార్ట్ అయిందన్నది మీకు వివరించాలని ఆశ కలిగి ఉన్నాను. ఆదాము కుటుంబంలో వంశాలను మనం చూసుకొని వస్తే వారి కుటుంబ సభ్యులు పెరుగుతూ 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 ఉన్న సమయంలో ఆదా ఆదాముకి సంబంధించిన రక్త సంబంధికుల్లో మరి నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చదివితే, మరియు షేతుకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఇది ఈ కుటుంబాలు మనం చూస్తే ఈ నాలుగో అధ్యాయంలో కయ్యేను, ఏబేలు వీళ్ళకి సంబంధించిన ఈ సంతానంలో అలాగ మీరు చూ చూస్తూ వెళ్తుంటే ఈ ఆదాముకు సంబంధించిన కుటుంబంలో ఈ రక్త సంబంధికుల్లో వీరిని ఎలా చూసుకొని వెళ్తే ఇక్కడ క్లియర్గా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ షేతుకు కూడా కుమారుడు పుట్టెను.
షేతుకు కుమారుడు పుట్టిన తర్వాత ప్రార్థన ఆరంభమైనదని మనం మొదలుపెట్టాం. దేవుణ్ణి బ్రతిమాలుకోవడం. ప్రార్థన అంటే చాలామంది ఈరోజు అడగటం లేదు దేవుణ్ణి. తండ్రి యేసయ్య నాకు సహాయం చేయి తండ్రి, ఈ మనుషులు ఏ పాటి వారు తండ్రి, నేను ఏ పాటి వాడిని, నాకు నీ సహాయం కావాలి అని అడగాలి. ప్రార్థన అన్నది మనము దేవుడికి విన్నపం విన్నపాలు తెలియజేస్తూ ప్రతిరోజు కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ప్రతీది కూడా అడుగుతూ ఉంటే ఆయన అనుగ్రహంతో నింపబడి ముందుకు వెళతాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రార్థన అనే భావం. అందుకే మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ప్రార్థనలో గొప్ప ఆశీర్వాదం ఉంది. ఇది చాలామంది మర్చిపోయి ప్రార్థన విడిచిపెట్ విడిచిపెట్టేస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో ప్రార్థన చేయట్లేదు. ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాం, బ్యాప్టిజం తీసేసుకున్నాం, దేవుడు మనకు పోషించేస్తున్నాడు. ఒకటి మాత్రం వాస్తవం, మీరు యోబు కోసం తర్వాత చదువుకోండి. యోబు చుట్టూ ఒక ప్రార్థన, ఆయన యోబు గారికి ప్రార్థన అనే శక్తి ఉంది గనక, ప్రార్థననే మెలుకు ఉంది గనక ఆయన చుట్టూ ఆ గృహం చుట్టూ కంచి ఉంచాడు. యోబు కుటుంబంలో ప్రార్థన లేదు గనక వారందరూ ఏమైపోయారంటే ఆలోచించండి. గర్వపడే యోబు భార్య నోరు మూయించాడు. ఇష్టానుసారంగా తిరిగిన వారి కుటుంబాల్ని, వారి పిల్లల్ని నాశనానికి వెళ్ళిపోయారు. తండ్రి మాట వినలేదు, తల్లి మాట వినలేని పిల్లలు ఏమైపోయారు అన్నది యోబు గ్రంథం చదవండి. తర్వాత మరలా ప్రార్థన ద్వారే మరలా దేవుడు వారిని క్షమించి యోబు భార్య అని, మరి యోబు భార్య నోరు ఎలా ఉంటుందో తెలుసండి? ప్రార్థనా పరుడైన యోబుని, భక్తుపరుడైన యోబుని మరి భయంకరంగా మాట్లాడి దేవుణ్ణి దూషించి చచ్చిపోంది. అంటే ఆమె నోరు ఎలాంటిదో చూడండి. ఈరోజు చాలా గృహాల్లో అలాంటి నోర్లు ఉన్నాయి. అలాంటి నోర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ నోరుని, ఆ నోరు చిక్కబడిపోయిందని సామెతలు ఆరు రెండులో ఉంది, చదువుకోండి. చిక్కబడిపోతారు మీరు తప్పుడు మాటలు కానీ ఒక భక్తుని కానీ అంటే జీవము గల దేవుడు చేతిలో పడిపోతారు. జాగ్రత్త. ఒక ప్రార్థనా పరుణ్ణి కానీ ఒక భక్తుణ్ణి కానీ మీరు కానీ ఏలెత్తి చూపిస్తే అది మీకే నష్టం. ఆ రోజు నుండి షేతు వంశము నుంచి ప్రార్థన ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో వారి కుటుంబం నుంచి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రార్థనా శక్తి అన్నది చాలా ఇంపార్టెంట్. శిష్యులకు కూడా దేవుడు చెప్పాడు, మెలకువగలిగి ప్రార్థన చేయండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన లేకే కుటుంబాల్లో ఐక్యత లేదు. ప్రార్థన లేకే కుటుంబాల్లో ప్రేమ లేదు. ప్రార్థన లేకే కుటుంబాల్లో ఆశీర్వాదాలు లేవు. ఏ విషయమైన కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించే ప్రార్థన మనం కానీ, మన కుటుంబాల్లో పిల్లలు బాగోపోతే పిల్లల కొరకు ప్రార్థన చేయాలి, భర్త బాగోపోతే భర్త కోసం ప్రార్థన చేయాలి, భార్య బాగోపోతే భార్య కొరకు ప్రార్థన చేయాలి, ఈ దేశం కోసం, ఈ ప్రపంచం కోసం ప్రార్థన చేయాలి. ఒక భక్తుడుగా ఉన్నామంటే ప్రార్థన, ఖచ్చితంగా ప్రార్థన, మెలకువైన ప్రార్థన. వారి ప్రార్థన విని దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడని నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ప్రార్థన ద్వారా మన జీవితాల్లో కార్యాలు, ప్రార్థన అనే భావం నీలో, ప్రార్థన అనే అంశం నీలో ఉంటే, ప్రార్థన అనే మెలకువ నీలో ఉంటే దేవుడు నువ్వు అడిగిందల్లా అడుగుడి నీకు ఇయ్యబడుననే మాట ప్రకారం నువ్వు పొందుకుంటావు. నీ ప్రార్థన ఎదుటి వారిని కూడా రక్షించే ప్రార్థనగా ఉంటుంది. మనం ప్రార్థన చేసాక వారికి కూడా నేను చేయడం కాదమ్మా ప్రార్థన, మీరు కూడా చేసుకోవాలని చెప్పే భక్తులుగా కూడా ఉండాలి. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. దేవునికి స్తోత్రం. ఈ వీడియోలన్నీ కూడా ప్రార్థన కోసం మాట్లాడాలనుకుంటున్నాను. కొన్ని వీడియోలు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కానీ నా ఆత్మీయ బిడ్డలు ఎవరైనా చూస్తే మీ జీవితాల్లో అద్భుతాలు చూడాలనుకున్నా, మీ ఇంట్లో నెమ్మది చూడాలనుకున్నా, నెమ్మది కలిగి ఉండాలనుకున్నా, మీ జీవితాల్లో ఊహించలేని ఆశ్చర్యమైన కార్యాలు, ఆశీర్వాదాలు మీకు కావాలి అనుకున్నా, మీ కుటుంబంలో అందరూ ప్రేమతో ముందుకు నడవాలి అనుకున్నా, ప్రార్థనా శక్తితో నింపబడండి. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమని అందరూ కూడా కుటుంబ ప్రార్థనలతో, ఒంటరి ప్రార్థనలతో, గుర్తు గుర్తు కలిగి ప్రతి విషయంలో భోజనం చేసినప్పుడు కూడా ప్రార్థన చేసే మెలకువతో మీరుంటే ఖచ్చితంగా మీ కుటుంబంలో మీ అక్కర్లన్నీ దేవుడు తీరుస్తాడు. ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా బ్రతికితే శ్రమలు కష్టాలు రావా? ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రపంచాన్ని కూడా నేను చెప్తున్నా, ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న మనందరం ఒక్కటే. ఒక క్రైస్తవుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ అన్ని దేశాలు బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన దేశంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, భూమి మీద ఉన్న అందరూ బాగుండాలి, దివిలిలో, అడవిలో, కొండల్లో, కోనల్లో కో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ప్రార్థన చేసే ఒక క్రైస్తవుడిగా ఉన్న ప్రతి ఒక్కరి ప్రార్థన మన దేశాన్ని కాపాడుతుంది, మన ఊరిని కాపాడుతుంది, మన ప్రాంతాన్ని కాపాడుతుంది, మన కుటుంబాన్ని కాపాడుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దేవుడు సన్నిధిలో మోకరించి ప్రార్థన, మోకాలేకపోతే కూర్చొని ప్రార్థన చేయండి. మీరు ఎక్కడ ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఎలా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. అంత గొప్ప దేవుడు. ప్రార్థన ద్వారా ముందుకు వెళదాం. God bless you all. Praise the Lord.